ఎలుక గణపతికి వాహనంగా ఎలా మారిందో మీకు తెలుసా? అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకరోజు ఇంద్రుని సభలో దేవతలంతా సమావేశమయ్యారు. క్రౌంచు అనే గంధర్వుడు అప్సరసలతో కలిసి తన చేష్టలతో సభకు అంతరాయం కలిగించాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అతనిని హెచ్చరించినా కూడా తను మారలేదు. దీనితో కోపగించిన ఇంద్రుడు నువ్వు ఎలుకగా మారిపోవాలి అని శపించాడు. ఎలకగా మారిన క్రౌంచుడు ఇంద్రసభలో అంతరాయం కలిగించడం మళ్లీ ప్రారంభించాడు. దీనితో విసుగు చెందిన దేవతలంతా ఎలకను భూలోకానికి తరిమేశారు. భూలోకానికి వెళ్ళిన ఎలుక అక్కడ పరశురామ ఆశ్రమానికి చేరుకుని ఋషులకు ఆటంకం కలిగించసాగాడు. ఒకరోజు వినాయకుడు ఆశ్రమానికి వచ్చినప్పుడు అతనికి కూడా అడ్డుపడడంతో వినాయకుడు తన పాశాన్ని ప్రయోగించాడు. అప్పుడు ఆ పాశం ఎలుక మెడకు చుట్టి తన దగ్గరికి లాగకొచ్చేసింది. వినాయకుడిని శరణాగతి కోరి తనను వాహనంగా స్వీకరించి తన జన్మను ధన్యం చేయమని క్రౌంచు ప్రార్థిస్తాడు. అనుగ్రహ.